Hi guys, ఈరోజు మనము జంగల్కి వచ్చినాము. జంగల్లో ఏవి మష్రూమ్స్ కానీ లేకపోతే బోడ కాకరకాయలు వాటి కోసం అని చెప్పేసి బయలుదేరినాం. మా చూస్తున్నారు కదా మా జర్నీ. మేము ఒక ఐదుగురం, మా వెనకాల ఒక రెండు కుక్కలు, అట్లుంటుంది మరి మనతోటి. చలో చూద్దాం పదండి. చూశారు కదా దారి ఇలా ఉంటుంది. అడవుల్లో పోతూ ఉంటే ఇంకా ముందు ముందు ఇంకా బాగా బురద ఉంటుంది, ఎందుకంటే వర్షం పడ్డది కదా. అగో మా సంపత్ చూసినా ఎట్లా ఉరుకుతాండో ఉరుకుతాండో అట్లనే ఉరుకుతారు. చాలా దూరం నడవాలి గాయస్. మీరు డాగ్స్ చూడలేదు కదా, అక్కడ చూడండి డాగ్స్ అక్కడ పోతున్నాయి చూడండి. అగో డాగ్స్ పోతున్నాయి. మా ముందు కుక్కలు వెళ్తున్నాయి రెండు. నా బ్యాక్ సైడ్ చూశారు కదా, ఇదే మొగిలి చెట్టు అంటే. ఈ కాయ ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది ఈ కాయ. దీన్ని క్యాన్సర్కి కూడా ఉపయోగిస్తారు. ఇట్లాంటి ఫారెస్ట్ జంగల్లో పోయేటప్పుడు ఇట్లాంటి ఫ్రూట్స్ కూడా దొరుకుతూ ఉంటాయి, మీరు మిస్ చేసుకోకండి. ఇలాంటి కాయలు కూడా తింటూ ఉండండి, చాలా ఆరోగ్యకరమైన ఫ్రూట్స్. చూసారా, ఇగో ఇట్లా ముందు డాగ్స్ అనేటివి ఇలా సేఫ్టీకి పోతూ ఉంటాయి. ముందేమైనా జంగల్లో ఏమన్నా పశువులు కానీ లేకపోతే వన్యప్రాణులు ఏమన్నా వచ్చినప్పుడు దాని నుండి మనకి రక్షణ కలుగుతుంది. పురాతన కాలంలో సామ్రాజ్యంలో ఎలా ఉండేదంటే పులులు అక్కడక్కడక్కడ ఉచ్చబోసిపోయేటి ఈ రాజ్యం నాదని చెప్పడానికి. అట్లా అడవి మనుషులు కూడా అట్లా ఉచ్చబోస్తారు దారి మర్చిపోకుండా ఉండడానికి. గాయస్ చూశారు కదా మా గాడ్స్ అవే, మా అడవి మనుషులు వీళ్ళిద్దరు. గాయస్ చూశారు కదా, చెప్పులు ఇట్లా చేత్తో పట్టుకోవాలి. ఇట్లా కాళ్ళు చూడండి ఎట్లున్నాయో నాయి. ఈ ఇక్కడ జంగల్లోకి ఇంకా ఎంటర్ కాలేదు, చేన్లలో ఉన్నాం. సో ఇంకా కొంచెం ముందుకు పోదాం పండి, అదే జంగల్ ఉంది. చలో రండి గాయస్. ఇగో గాయస్ జంగల్ ఎంట్రీ అయినా పోతున్నాం చూడండి. ఎలకాయల చెట్టు గాయస్ ఇదే, చూసారు కదా ఎట్లుందో, ఎంత పెద్దగా ఉందో.
ఏడ గుంటలు ఉంటాయో తెలియదు, ఏడ ఏ పాములు ఉంటాయో తెలియదు, దోమలు వేసేస్తున్నాయి గాయస్. చూసారు కదా, నన్ను చెమట కారుతుంది, దోమలు ఈగలు బాగా వచ్చినాయి. ఇక్కడే బోడ కాకరకాయ చెట్టు మాకు ఒకటి కనిపించింది. ఇది చూశారు కదా, ఇది బోడ కాకరకాయ చెట్టు. మీరు దీంట్లో మేల్ ఫీమేల్ అని ఉంటుంది అంటారు కదా, ఇగో ఇది మేలు. చూశారు కదా, దీనికి ఓన్లీ ఇట్లనే ఉంటాయి ఓన్లీ. ఇది చూశారు కదా, ఇది బోడ కాకరకాయ చెట్టు, ఫీమేల్ ఇది. చూసావా, ఇది కాయలు కాసింది, ఇప్పుడే పెరుగుతున్న స్టేజ్లో ఉన్నాయి. ఇంకొక మేబీ వన్ వీక్ వన్ మంత్లో మీకు పుష్కలంగా దొరుకుతాయి. ఇవి అడవిలో దొరికేవి చాలా అరుదుగా దొరుకుతాయి. చలో ఇంకా ముందుకు పోదాం పదండి. వన్యంలో దొరికే ఆహారం తినడానికి అలవాటు పడుతున్నాం అంటే అర్థం చేసుకోండి మనం ఏ స్టేజ్కి వెళ్తున్నాం అనేది. మళ్ళీ మనం జనరేషన్ ఫార్వర్డ్ అయ్యి మళ్ళీ బ్యాక్ వచ్చేసి మనం బ్యాక్ అడవుల్లో తిరిగే మనుషులు ఏం తింటారో ఆహారం తినడానికి అలవాటు పడ్డాం. చలో కొంచెం ముందుకు పోదాం పదండి, ఇంకా కొన్ని చూపిస్తాను. చూశారు కదా, ఇవే మష్రూమ్స్. కోతులు అనేటివి తీసి సప్పరిచి వదిలేసినాయి. ఇలా పుట్టల మీద ఉంటాయి. ఇవి వన్యప్రాణులు తినే ఒక రకమైన చెట్లు గాయస్. చూడండి, మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి గాయస్. గాయస్ చూశారు కదా, బోడ కాకరకాయ చెట్టు ఇది. మా వాళ్ళు బొబ్బరికాయ బోడ కాకరకాయ గడ్డలు తవ్వుతున్నారు, చూద్దాం ఎట్లా తవ్వుతున్నారు. అడవిలో మనము ఒక దగ్గర స్టెబిలిటీగా ఉన్నామని అంటే దోమలు చూసారా ఎట్లా కుడతాయి అంటే మనం థింక్ చేయలేము, అది అలా కుడతాయి. చూడండి గాయస్, బోడ కాకరకాయ చెట్టు ఇది. చూసారు కదా, దాని గడ్డ అనేది ఇలా ఉంటుంది. దీనికి మరణం అనేది ఉండదు. ఈ ఇప్పుడు ఎండాకాలం ఎండిపోతుంది, మళ్ళీ వర్షాకాలం మళ్ళీ సేమ్ ఇలానే కా ఇలానే కాసి కాయలు కాస్తుంది. ఇది ఫీమేల్ చెట్టు, కాయలను చూసి మనం ఫీమేల్ అని చెప్పచ్చు. దాని గడ్డ అనేది ఇలా ఉంటుంది గాయస్. దోమలు కుడతానే గాయస్, ఫుల్ దోమలు కుడతానే, ఈగలు కుడతానే, గోగుడు పెడుతుంది బాగా. జంగల్కి వస్తే అట్లనే ఉంటుంది. మన అడవి రాజులు అడవి చుట్టూ తిప్పుతాను మనని. ఇగో ఇక్కడ చూశారు కదా, ఈ హోల్ కనబడుతుందా, ఎంత కిచ్చలు ఇవే ఉంటాయి ఇక్కడ. చలో ముందు మన వాళ్ళు మొత్తం దింపేస్తాను. ఇగో చూడండి ఎత్తుకుతాను ఇక ఇక్కడ చూసారు కదా గాయస్. గిరిజనులు తినే ఓలా ఆకు అని అంటారు దీన్ని. మనం తోటకూర అవి ఎట్లా తింటామో ఇది ఒలకూర అంటారు. చూసారు కదా, ఆకు ఇలా ఉంటుంది, కొంచెం పులుపుగా ఉంటుంది. ఈ ఆకును గిరిజనులు తింటారు కాబట్టి వాళ్ళు గట్టిగా ఉంటారు. మళ్ళీ అంటారు తినడానికి చాలా రేర్గా దొరుకుతుంది. కాబట్టి మీరు కూడా ఎక్కడైనా జంగల్లో దొరికితే ట్రై చేయండి.
ఈ వీడియో కొంచెం మంచిగా చేయాలి.
కష్టం.
గాయస్, ఇంతకుముందు మీకు బోడ కాకరకాయ ఫీమేల్ చెట్టు చూపెట్టాను కదా, ఇది మేల్ అనమాట. మీకు ఇది మేల్ అనేది చూడండి ఎలాగ తెలుస్తుంది అని అంటే, ఇగో ఇలాంటి ఫ్లవరింగ్ లేకుండా ఆకులే మీకు ఫ్లవర్లు కనిపించినట్టు కనిపిస్తాయి. ఇగో ఆ గడ్డ ఇది, దీని పక్కనే కనుక ఒక ఫీమేల్ చెట్టు ఉంటే అది కాయలు కాయడం స్టార్ట్ చేస్తుంది. ఇది గాయస్. గాయస్ బోడ కాకరకాయ గడ్డలు ఇలా ఉంటాయి, ఫీమేల్ మేల్. మీకు కూడా ఎక్కడన్నా కనబడితే ఫారెస్ట్ నుంచి ఎవరైనా తీసుకొస్తే మీరు ఇంట్లో పెట్టి పెంచుకోండి. బోడ కాకరకాయలు న్యాచురల్గా మీ ఇంట్లో తినొచ్చు. చలో గాయస్. గాయస్ చూసారు కదా అడవిలో దోమలు ఎట్లా కుడతాయో. ఇది చూడండి దోమ, చూసారు కదా దోమ చూసిందా? ఇగో రక్తం చూసిందా, రక్తం తాగేసింది గాయస్. అడవిలో ఉంటే ఇట్లానే ఉంటుంది మరి. చూడండి గాయస్, ఇట్లా పోవాల్సి వస్తుంది జంగల్లా. దారి తప్పినాము, మా వాళ్ళు ముందు పోయిన్లు, మేము వెనకాల పోతున్నాం. ఎందుకంటే మీకు అన్ని విషయాలు చూపించాలి కదా. సో then వెనక పడిపోయినాం వీడియో తీసుకుంటూ. చలో ముందుకెళ్దాం పదండి.
పోతావా ఇంటికైతే?
కప్ప చూశారు కదా గాయస్, అడవిలో కప్ప పురుగులు తింటుంది. అట్లా ఉంటాయి అడవులు అలా, మరి జంగల్ అలా కనిపించకుండా ఉంటాయి చూసినావా, అట్లానే ఉంటాయి. అమ్మాయి చూసిందా, చూసారా దారి ఎలా ఉందో చూడండి. అడవిలో దారి తప్పినామంటే అయిపోయినట్టు ఇక బిస్కెట్ ఇక.
ఏయ్! ఎక్కడ ఎక్కడున్నారు? ఎటు పోయారు?
జంగల్ మేము మంగళ తప్పిపోయినాము, వాళ్ళకి తప్పిపోయినాం కదా, మా వాళ్ళ దగ్గర చేరుకున్నాము. ఇక ఇక్కడే ఉన్నారు. యాక్చువల్లీ కుక్కలు అనేవి దారి చూపెట్టినాయి, కుక్కలు మాకు ఎదురు వచ్చినాయి. సో then మేము ఇక్కడే ఉన్నాం కాబట్టి మాకు ఎదురు జరిగారు. చివరికి ఒక స్పేస్ వచ్చిందండి. చూడండి ఎంత ప్లేస్ ఉందో, చాలా స్పేస్ కనిపిస్తుంది ఈ ప్లేస్లో. ఎండ కూడా కొంచెం లైట్గా వెలుతురు కూడా కనిపిస్తుంది. చూసారు డాగ్స్ ఇంకా మాతోటే ఉన్నాయి. వెళ్తున్నాం కదా. చలో దోమలు బాగా కుడుతున్నాయి గాయస్, ఇంతసేపు మస్తు కుట్టినాయి. చలో ముందుకెళ్దాం. ఇంకా కుడుతా అంటే చూసారా కుక్కలు చూడండి ఎట్లా బొరుగుతున్నాయో. దోమలు కుట్టుడికి తట్టుకోలేక అడవిలో పడి బొర్లుతానే. అయిపోయిందా గోక్కుండా అయిపోయిందా ఇది? లే మరి ఇక పోదాం బా, పడుకున్నావు శుభ్రంగా. ఇది కరిచినా కరుస్తుంది ముందుకు పోతే. చూపెట్టు ఒకసారి, ఏం గడ్డ అది?
ఆడిగడ్డే.
ఆడిగడ్డనా? Okay okay.
భయ్యా మనం ఇప్పుడు అడవిలో ఉన్నాం కదా, ఆకలేసింది అనుకో, నువ్వేం తింటావు ఇక్కడ?
ఆకలి అయితే ఇక మొగిలికాయలు.
మొగిలికాయలు పండలేవు, పచ్చిగా ఉన్నాయి. ఇంకా తర్వాత ఏం తినేటివి ఉంటాయి ఇంకా అడవులలో మీరు కడుపు నింపుకోవడానికి
ఇప్పుడు ఏముండే ప్రస్తుతానికి అయితే ఏముండే తినేదాన్ని.
ఏముండవా? ఓకే ఓకే, వాటర్ అయితే అడవుల్లో నుంచి వచ్చే వాటర్ అయితే తాగుతారు.
అయ్యే వాటర్ తాగు ఎర్రల పంటి.
Okay okay.
తీసుకుంటాను.
ఇది చూడండి గాయస్, కుడుతుంది పురుగు చూడండి. ఓ
సగం రక్తం చూపించుకుంటాడు అన్న.
గాయస్ చూశారు కదా, బోడ కాకరకాయ గడ్డ కిలోన్నర దాకా ఉంటుంది. ఇగో కాకరకాయ చూసారు కదా, బోడ కాకరకాయ చూడండి ఇలా ఉంటుంది. చలో చూడండి గాయస్, అడవులో పురుగులు చూడండి ఎట్లా చూసారా గాయస్. బోడ కాకరకాయ చెట్లు చూసారా, వాటి ఫీమేల్ గడ్డలు కూడా చూడండి ఇలా ఉంటాయి. గడ్డలు కూడా చూసారు కదా, ఇవి గడ్డలు, బోడ కాకరకాయ, అడవి బోడ కాకరకాయ గడ్డలు ఇవి. ఈ తల మీద చూసినా దోమలు ఎట్లా తిరుగుతున్నాయో, ఓరి అమ్మ దోమలు. ఓకే గాయస్, వీడియో ఇంతటితోటి క్లోజ్ చేస్తున్నాము. గిరిజనులతో వచ్చినాము, మాకు అడవులలో ఈ బోడ కాకరకాయ దుంపలు దొరికినాయి. మాతో పాటు కూడా తెలుసు కదా మీకు, శామ్ విలేజ్ షో కూడా వచ్చిండు. ఆయన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Okay, Sam village vlogs channel subscribe చేయడం మర్చిపోవద్దు. చలో గాయస్, ఈ వీడియోతో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాం. మళ్ళీ మరొక వీడియో మంచి వీడియోలు కలిసి అప్పుడు జై హింద్, జై భారత్. విజయవంతంగా వ్లాగ్ కంప్లీట్ చేసుకున్నాం. జంగల్లోకి వెళ్ళి బయటకు ఇప్పుడే వచ్చినాం గాయస్. దారి తప్పినాం, అటు ఇటు తిరిగినాం, మొత్తం బురద దిగబడుతుంది. చూసుకో, ఇట్లా ఇట్లా పోతున్నాం, చెప్పులు పట్టుకొని బురదల దమ్ అయిపోయింది. మీరు ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు గాయస్, ప్లీజ్ రిక్వెస్ట్.